నమస్తే, welcome to A P T S Telugu news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి కొత్తపేట దేవరాజులు బిల్డింగ్ స్టేట్ బ్యాంక్ ఏటీఎంలో చోరీ. గుర్తుతెలియని వ్యక్తులు ఏటీఎం పగలగొట్టి నగదు ఎత్తుకెళ్లారు. సీసీ కెమెరా, హార్డ్ డిస్క్ ను కూడా తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ఇక బ్యాంకు సిబ్బంది సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న చంద్రగిరి పోలీసులు ఎంత నగదు దొంగతనం జరిగింది అనే దానిపై బ్యాంక్ అధికారులు కసరత్తు. ఇక డిపాజిట్ మిషన్ లేకపోవటం, ఉన్న చోట పని చేయకపోవటం, ఏటీఎం ఆవరణంలో అపరిశుభ్రత వంటి సమస్యలు, సెక్యూరిటీ సిబ్బంది లేకపోవటంతో దొంగతనం జరిగినట్లు తెలుస్తోంది.
అట్లా వల్ల మొన్న బ్యాంకులో డబ్బులు ఎప్పటి నుంచి కంప్లైంట్.
అదే ఇది పని చేసినా పని చేయదా తెలియదు.
టైమింగ్ అంటే ఎక్కడ తెలియట్లా, ఫోటోస్ పైన ఎక్కడ లేదు యాక్చువల్గా.
ఇప్పుడు దీని నెంబరింగ్ అట్నే ఉంది చూడు.
ఉమ్.